Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజు అయితే ఫ్లవర్స్ చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారండి. ఫ్లవర్స్ అయితే కంపోస్ట్ చేయడం అయితే మీకు చూపిస్తానండి. చాలా ఈజీగా అయితే మనం ఫ్లవర్స్తో కంపోస్ట్ చేసుకోవచ్చు. లీఫీ కంపోస్టు, అలానే మనకి వెజిటేబుల్ కంపోస్టు, ఇవన్నీ కూడాను చాలా ఈజీగా అయితే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా చక్కగా అయితే ఈ ఫ్లవర్స్తో అయితే చాలా బాగా అయితే అయిపోతుందండి. అదైతే మీకు చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలానే చాలా ఈజీగా మనం మొక్కల్ని పెంచుకోవచ్చండి. ముందుగా అయితే మనం ఇలా వాడిపోయిన పువ్వులు అవి ఉంటాయి కదండి, అవి తీసుకొని ఇలా ఒక మనకి కుండీ ఉంటుంది కదండి, కుండీ కానీ లేకుంటే వేస్ట్ కవర్లో కానీ మనం వేసుకోవచ్చండి. ఇలా కొంచెం మట్టి వేసిన తర్వాత కొంచెం ఫ్లవర్స్, పూజకు పెట్టుకున్న ఫ్లవర్స్ అయినా పర్లేదండి, మనకి ఇంట్లో మిగిలిపోయిన ఫ్లవర్స్ ఏమైనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఊక ఉందండి, మీరు కోకోపీట్ ఉంటే కోకోపీట్ వేసుకోవచ్చు. అలానే కొంచెం మట్టి కూడా వేసాను, వేస్ట్ మట్టి అయితేను. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ లేయర్ బై లేయర్ మనం మళ్ళీ ఫ్లవర్స్ వేసుకోవచ్చు. ఫ్లవర్స్ వేసుకున్న తర్వాత పైన మళ్ళీ మట్టి వేసుకొని కప్పేసామనుకోండి, ఊక మళ్ళీ కొంచెం వేసుకొని కొంచెం మట్టి వేసామనుకోండి, చాలా చక్కగా అయితే మనకి కంపోస్ట్ అయితే అవుతుంది. ఇదిగోండి, ఏ మట్టి అయినా పర్వాలేదు, మట్టి అయితే అలా వేసుకున్నాం అనుకోండి. ఊక వేయడం వల్ల కొంచెం గుల్లగా ఉంటుందండి. గుల్లగా ఉండడం వల్ల తొందరగా అయితే కంపోస్ట్ అయిపోతుంది. మనకి ఏ మొక్క పెట్టుకున్నా కానీ చాలా ఈజీగా అయితే గ్రోత్ ఉంటుంది. కోకోపీట్ అయినా పర్వాలేదండి. నేనైతే ఈ విధంగా అయితే వేస్ట్ చేశాను. అది ఏ విధంగా అయిందో కూడా మీకు చూపిస్తానండి. వాటిలో మొక్క పెడితే ఏ విధంగా వచ్చిందో కూడాను. మనకి ఫ్లవర్ కంపోస్ట్ అయితే ఒక 10 డేస్లో చాలా వరకు అయిపోతుందండి. చూసారా, సగం వరకు కూడా ఎలా అయిపోయిందో. ఫ్లవర్స్ చాలా ఫాస్ట్గా అయితే కంపోస్ట్ అయిపోతాయి కదండి. అది వీటిల్లో మనం మొక్కలు పెడితే ఏ విధంగా వస్తుంది అనేది కూడా మీకు చూపిస్తానండి. చూడండి, చాలా చక్కగా అయితే అయిపోయింది చూసారా. 1 వీక్లోనే ఈ విధంగా ఫ్లవర్స్ కాబట్టి అండి, కొంచెం అదే కిచెన్ వేస్ట్ అయితే కొంచెం ఇంకా టైం పడుతుంది. ఈ ఫ్లవర్స్ కాబట్టి 1 వీక్ 10 డేస్లోనే మనకు చక్కగా అయితే అయిపోతుంది. ఇలా మూత పెట్టేసి ఉంచితే మనకి ఎండిపోయిన ఆకులు కానీ పచ్చిగా ఆకులు కానీ ఉంటాయి కదండి, అవి తీసుకుని అయితే ఇలా మనకి అట్ట ముక్కలు అవి ఉంటాయి కదండి, అవి కూడాను. నాకైతే ఇటువంటి అట్ట ముక్కలు ఉన్నాయండి, ఇవైతే వేస్తున్నాను. కింద అయితే కొంచెం మట్టి వేసుకుని అలానే మనకి ఆకులు మిగిలిపోయిన ఆకులు అవన్నీ వేసుకొని తర్వాత అట్ట ముక్కలు వేసానండి. ఆ పైన అయితే కొంచెం మట్టి అయితే వేసాను నేను.
అది మొత్తం అంతా స్ప్రెడ్ చేసి ఈ విధంగాను ఎండిపోయిన ఆకులైనా వేసుకోవచ్చండి మనం. పచ్చి ఉన్నాయి కదా, పచ్చి వేసాను నేను. ఇప్పుడు కిచెన్ వేస్ట్, మనకి కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, పళ్ళ తుక్కులు, ఉల్లిపాయ తుక్కులు, ఇవన్నీ కూరగాయల తుక్కులు అన్నీ కూడాను, ఇవన్నీ కూడా మనం వేసేసుకోవచ్చండి. ఇవి 2 days 3 days అయితే ఉన్నవి, మరీ ఎక్కువ రోజులు ఏం అవసరం లేదండి. డే బై డే కూడా మనం వేసుకోవచ్చు ప్రాసెస్ అయితేనే. ఈ విధంగా వేసి మనం దీనిపైన అయితే కొంచెం మట్టి అయితే వేసానండి. మట్టి వేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేస్తాం. మట్టి వేయకుండా అలా ఉంచామనుకోండి పురుగులు అవి ఎక్కువ వస్తాయి. ఇలా మట్టి వేయడం వల్ల మనకైతే అటువంటి పురుగులు అవి రావు. మళ్ళీ పచ్చి ఆకులు కానీ ఎండుటాకులు కానీ అలానే అట్ట ముక్కలు ఇలా మనం మళ్ళీ లేయర్గా వేసుకోవడమే. మన దగ్గర ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం మనకి కిచెన్ వేస్ట్ అది ఉంటుంది కదండి, సేవ్ చేసుకుని చక్కగా ఇలా మనకి మొక్కలకైతే చాలా ఈజీగా తయారు చేసుకుని ఇవ్వచ్చు. ఇలా లేయర్ బై లేయర్ కింద వేసుకోవడమే. ఒకేసారి అయితే మనకి ఎక్కువ కిచెన్ వేస్ట్ రాదు కదండి. మనకు ఉన్నంతట్లో అయితే మనం కిచెన్ వేస్ట్ చేసుకోవాలి. మనకి ఎక్కువ మట్టి తెచ్చి పెట్టుకోవాలి, అస్తమాటుకు బయట నుంచి తెచ్చుకోవాలంటే కష్టం కదండి. అందుకే మనకున్న మట్టితోనే కిచెన్ వేస్ట్ అలానే ఫ్లవర్ కంపోస్టు, లీఫ్ కంపోస్ట్లు చాలా ఈజీగా అయితే మనం చేసుకోవచ్చండి. ఇలా మట్టి మళ్ళీ వేసిన తర్వాత అలా లేయర్ బై లేయర్గా వేసిన ఇవి గ్రో బ్యాగ్లో వేసినాయండి. ఇదే ప్రాసెస్ నేను గ్రో బ్యాగ్లో చేశాను. సేమ్ మనకి ఇలా ఉన్నప్పుడల్లా ఆకులు, మట్టి, ఈ విధంగా వరి పొట్టు ఇవన్నీ కూడా ఇలా వేసి లేయర్ బై లేయర్గా వేసామనుకోండి చాలా వరకు కంపోస్ట్ అయితే అయిపోతుందండి చక్కగాను. మనకి దగ్గర దగ్గర 1 మంత్ అయ్యేసరికి మనకి కొంచెం ఆ వేడి తగ్గుతుందండి. దానిపైన మనం ఆకుకూరలు కానీ, ఆకుకూరలు అవి వేసుకున్నాం అనుకోండి, విత్తనాలు, తోటకూర, పాలకూర కానీ ఎటువంటివి కానీ తోటకూర లాంటివి ఎక్కువ తొందరగా అయితే వచ్చేస్తాయండి. అవి వేసుకుంటే కింద కంపోస్ట్ అయిపోతుంది. అలానే పైన మనకి ఆకుకూరలు అంటే లీఫీ వెజిటేబుల్స్ మనం హార్వెస్ట్ చేసుకోవచ్చండి చాలా సింపుల్గా అయితేనే. ఇదే ప్రాసెస్ మనం ఈ కిచెన్ వేస్ట్ అయ్యేటప్పటికి అది అవుతుంది. అలా ఒకదాని వెంట ఒకటి అయితే మనకి ఇలా చేసుకోవచ్చండి గ్రో బ్యాగ్స్లోను, అలానే కుండీల్లో కానీ మనకి అవైలబుల్గా ఉన్న వాటిల్లో ఈ kitchen waste, flower wastes ఇవన్నీ కూడా మనం చేసుకోవచ్చండి కంపోస్ట్లో అయితేను.
ఇది కిచెన్ వేస్ట్ నేను గ్రో బ్యాగ్లో చేసిందండి. ఇలా మనకి బచ్చల కూర ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవైతే బాగానే వస్తున్నాయి. మనం నాటేసుకోవచ్చండి. ఆకుకూరలు అయితే చాలా బాగా వస్తాయి. మొత్తం కంపోస్ట్ అయితే మనకి 2-3 మంత్స్ అయితే పడుతుందండి పూర్తిగా అవ్వాలంటే. ఇలా మనం చూసారా, ఇది ఫ్లవర్ కంపోస్ట్ ఎంత బాగా వచ్చేసాయో. ఇదండి మన కంపోస్ట్లు అయితేను. చాలా చక్కగా అయితే మనం ఇంట్లోనే మట్టి తయారు చేసుకుని చక్కగా మొక్కలను అయితే మనం పెంచుకోవచ్చండి. చాలా ఈజీగా అస్తమాటు మనం మట్టి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా కిచెన్ వేస్ట్ అలానే ఫ్లవర్ కంపోస్ట్లు అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.